విశాఖ జిల్లా ఆనందపురం మండలం శొంఠ్యాంలో శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ ఎదుట విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గోమాంసం నిల్వలు ఎగుమతులకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ నిరసన తెలిపారు. శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ గేటు ముందు బైఠాయించి నిర్వాహకులపై చర్యలకు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు డిమాండ్ చేశారు. గోమాంసాన్ని లక్షల టన్నులు నిల్వ చేస్తున్న కోల్డ్ స్టోరేజ్ యజమాని సుబ్రహ్మణ్యం గుప్తాను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లక్షల కేజీల గోమాంసాన్ని అక్రమ ఎగుమతులపై విచారణ చేయాలని ధార్మిక సంఘాలు ప్రభుత్వాన్ని కోరాయి.
అండదండలు నరేంద్ర గారికి ఉన్నాయి. ఆయన నుంచి ఏ తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారికి ఉన్నాయి. ఇది పూర్తిగా ప్రభుత్వము ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు ఆడుతున్న నాటకము అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా నమ్ముతోంది. ఇది సీజ్ కూడా చేయలేదు, ఇది ఏ విధమైనటువంటి కస్టడీలోని లేదు. దీన్ని మరి ఏ రకంగా కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు, ఏ రకంగా ఉంచారు? అక్కడ నిజంగా దొరికినటువంటి ఆవు మాంసం.
ఇది ఏంటి సార్, ఏం జరిగింది? హండ్రెడ్ పర్సెంట్
చెప్పిందండి.
ఇది సీజ్ అయితే కనుక అవ్వలేదండి. ఇది
లక్క వేయలేదు, లక్క వేస్తే లక్క ఊడిపోతుందని చెప్పారు. సీజ్ అంటే మనం జనరల్ గా ప్రభుత్వం ఏం చేస్తుంది, తాళం వేసి దానికి లక్కతోటి సీజ్ చేస్తుంది. ఇంకా దానికి తాళం పెట్టి తీయటానికి అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు తాళం వేస్తుంది, ఆ తాళం పోలీసు వారి ఆధ్వర్యంలో ఉంది. వాళ్ళు ఇప్పుడు తాళం తీయడానికి కూడా మేజిస్ట్రేట్ గారితో మాట్లాడి తీసాము అని చెప్పేసి అన్నారు ఎస్ఐ గారు. ఏసీపీ గారితో మేజిస్ట్రేట్ గారితో మాట్లాడి తాళం తీశారు. ఆ తాళం పోలీసు వారి దగ్గర ఉంది. లక్క ఎందుకు వేయలేదని మేము అడిగితే లక్క ఊడిపోతుందట. రెండు మూడు సార్లు వేసే ప్రయత్నం చేసాం. ఫస్ట్ లక్క వేసినప్పుడు ఫోటోలు కూడా మేము చూపించాం. సీజర్ లెటర్ కూడా మనం సీజ్ చేసిన లెటర్ కూడా ఉందని చెప్పి మనకి ఎస్హెచ్ఓ గారు చెప్తున్నారు, ఏసీపీ గారు కూడా చెప్తున్నారు. లోపల మాత్రం తాళం వేస్తుంది, లక్క దానికి లేదు. ఏం జరిగింది?
అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఒక కంటైనర్ నుంచి వేరొక కంటైనర్లకు వెళ్ళడానికి కూడా లోపల నుంచి వెళ్ళొచ్చు. ఇది బయట మాత్రమే ఏదో లక్క తాళం వేశారు కానీ ఆ లోపల నుంచి ఆ మొత్తం అన్ని బ్లాక్స్ కి వెళ్ళడానికి అయితే కనుక అవకాశం అయితే ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పార్టీ ఒత్తిడి అయితే దీని మీద ఉంది. ఎటువంటి సీజింగ్ లేదు. ఇది ఇప్పటికిప్పుడు వేసిన తాళం అనేది మనం భావించేటువంటి అనుమానాలు కూడా మాకున్నాయి. ఎందుకంటే మేము కూడా ఆలోచన చేయాలి కాబట్టి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి కాబట్టి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నిజాలు చెప్పాలి కాబట్టి మేమైతే వాస్తవం చెప్తున్నాం. లోపలికి వెళ్ళిన వెంటనే కనుక ఒక నార్మల్ తాళం అయితే వేసింది. ఆ తాళం లోపల నుంచి సార్ పట్టుకురావడం, ఆ తాళం ఓపెన్ చేశారు. కానీ అది తాళం వేసినా కూడా లోపల నుంచి ఆ వెనకతల పక్క పక్క బ్లాక్స్ కి వెళ్ళేటువంటి అవకాశం అయితే కనుక ఉంది. అండ్ ఏదైతే సీజ్ చేశారో అని అంటున్నారో పైన ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఆ ప్యాకెట్స్ కింద ఆల్రెడీ ఈ ఫిష్ సంబంధించిన ఆల్రెడీ వాళ్ళు డంపింగ్ చేయడము, పక్కన పెట్టడము ఇవన్నీ కూడా జరుగుతుంది. సో ఇది ఎక్కడా కూడా సీజ్ అయితే జరగలేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. దాని కిందన ఆల్రెడీ చేపలను స్టోరేజ్ చేశారు, ఒక పక్కన రొయ్యలు స్టోరేజ్ అవుతున్నాయి, ఒక పక్క నుంచి వేరే ఐస్ క్రీమ్ అనేది వెళ్తుంది. వాస్తవాలంగా మేము చెప్తున్నాము, లోపల ఎటువంటి సీజింగ్ అనేది జరగలేదు, ఇది మటుకు వాస్తవం.
ఈ నెల మూడో తారీఖు నుండి మనకి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీంతో పాటు కంబైన్ రైడ్ చేసామని చెప్పేసి మన అసిస్టెంట్ డైరెక్టరు సహాయ సంచాలకులు అన్నమాట వెటర్నరీ డాక్టర్ గారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇదివరకే ఏదైతే ఆనందపురం మండలం శొంఠ్యాం గ్రామంలో ఉన్నటువంటి ఒక Srimitra cold storage marine cold storage అని ఒక స్టోరేజ్ ఉన్నట్టు, అక్కడ గోమాంసం నిలవ ఉన్నట్లు అని చెప్పి వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు, దాని మీద ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీం వెళ్ళి రైడ్ కండక్ట్ చేసినట్టు, రైడ్ కండక్ట్ చేసిన క్రమంలోనే అక్కడ కొన్ని శాంపిల్స్ తీసి వాళ్ళు ల్యాబ్ పంపించేసి ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ కొన్ని వచ్చిన తర్వాత అందులో గోమాంసం ఉందని కొంతపాటు కొంత కొంత మొత్తం గోమాంసం ఉందని నిర్ధారణ అవడంతో మనకి అసిస్టెంట్ డైరెక్టర్ వెటర్నరీ డాక్టర్ గారు వచ్చి మనకి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు మేము ఈ నెల మూడో తారీఖున మనం ఒక కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా మనం కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళడం జరిగింది. కోల్డ్ స్టోరేజ్లోనే ఉన్న మేనేజర్ని మనం ఇంట్రాగేట్ చేసిన తర్వాత కోల్డ్ స్టోరేజ్ ప్రాపర్టీని అంతా కూడాను దర్యాప్తు నిమిత్తం వశపరచుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రాసెస్ అంతా చేస్తున్న క్రమంలోనే అక్కడ వారిని కూడా అడిగాము, ఇది ఎలా వచ్చింది, ఈ కోల్డ్ స్టోరేజ్లకి ఎక్కడి నుంచి వచ్చి ఇది పెట్టారు, ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో ఏదైతే మాంసం అని ఉన్నారో అది ఎలా వచ్చిందని ఇంట్రాగేట్ చేసే క్రమంలో వాళ్ళు miss overseas private limited company వాళ్ళు తీసుకొచ్చి పెట్టారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కోణంలో దాని గురించి ఎంక్వైరీలో ఉంట భాగంగానే వాళ్ళు అందులో మిస్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే కంపెనీ ఉందో కంపెనీలో one of the directors central జైల్లో మన డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ సంబంధించి వాళ్ళు ఏదో కేసులో మన సెంట్రల్ జైల్లో మన రిమాండ్లో ఉండడం జరిగిందని తెలిసింది. ఆ మేరకు మన కేసులో ఉన్నటువంటి ఏదైతే ఈ కంపెనీ ఉందో కంపెనీ డైరెక్టర్ ఆయన కాబట్టి ఆయనలో రోల్ ఎంతవరకు ఉందనేది వెరిఫై చేయడం కోసం మన ఆయన కూడా కేసులో కనెక్ట్ చేయడం కోసం ఒక మన గౌరవ కోర్టులో మనం ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. కేసు కనెక్ట్ చేయడం కోసం ఆ పీటీ వారెంట్ పిటిషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉందని ఏదైనా మీతో మళ్ళీ పంచుకుంటాం.